ముఖేష్ గౌడ గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. గుప్పెడంత మనసు సీరియల్తో ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకున్నాడు. అయితే ముఖేష్ గౌడ కంటే రిషి సార్ అంటేనే అందరూ టక్కున గుర్తుపట్టేస్తారు. ఈ సీరియల్లో రిషి వసుధార పాత్రలకు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అయితే ఇప్పుడు ఈ సీరియల్లో రిషి కనిపించడం లేదు. వసుధార పాత్రకు కూడా అంత ప్రాధాన్యత లేదు. దీంతో ఈ సీరియల్ కి గతంలో ఉన్న క్రేజ్ తగ్గిపోయింది. జగతి మేడం పాత్ర లేకపోవటం, రిషి లేకపోవడంతో ఈ సీరియల్ ని చూడటానికి అభిమానులు అంతగా ఇంట్రెస్ట్ చూపించడం లేదు. అయితే డైరెక్టర్ తో గొడవల కారణంగానే రిషిని తొలగించారంటూ వార్తలు వినిపించాయి. వాటిని బేస్ చేసుకుని ముఖేష్ గౌడ ఫ్యాన్స్ ప్రొడక్షన్ హౌస్ ని తిట్టడం స్టార్ట్ చేశారు. అయితే ఈ రూమర్స్ పై రిషి క్లారిటీ ఇచ్చాడు. రీసెంట్ గా తనపై రూమర్స్, తప్పుడు వార్తలు వస్తున్నాయని, అలాంటి వార్తలు పుకార్లను దయచేసి ఎవరూ నమ్మొద్దంటూ చెప్పుకొచ్చాడు. యూట్యూబ్ ఛానల్స్, ఇన్స్టాగ్రామ్ పేజెస్ లో గుప్పెడంత మనసు ఫ్యాన్ పేజెస్ లో వచ్చే రూమర్స్ ని నమ్మకండి అంటూ, ముఖ్యంగా జావేద్ లాంటి తప్పుడు వార్తలను ప్రచారం చేస్తూ డబ్బు సంపాదించుకునే వారిని అస్సలు నమ్మకండి అంటూ రిషి చెప్పుకొచ్చాడు. గుప్పెడంత మనసు సీరియల్ ప్రొడక్షన్ హౌస్ తనతో కలిసి యాక్ట్ చేసిన ఆర్టిస్ట్ అందరూ తనకు ఎంతో మద్దతుగా నిలిచారని, తనకు కష్టం వచ్చినప్పుడు వాళ్ళంతా అండగా నిలబడ్డారని చెప్పుకొచ్చాడు. దయచేసి ఎవరూ ప్రొడక్షన్ హౌస్ గురించి తప్పుగా మాట్లాడొద్దని, వారికి ఇబ్బంది కలిగించొద్దని చెప్పుకొచ్చాడు. సీరియల్లో తన రీ ఎంట్రీ గురించి పదే పదే అడిగి ప్రొడక్షన్ హౌస్ వారిని, తన తోటి నటులను ఇబ్బంది పెట్టకండి అంటూ అభిమానుల్ని రిక్వెస్ట్ చేశాడు. కొన్నేళ్ల పాటు కష్టపడి మీ అందరి హృదయాల్లో ఇంతటి స్థానం సంపాదించుకున్నాను. ఇలాంటి రూమర్స్ వల్ల నేను ఆ స్థానాన్ని కోల్పోతున్నాను. నా తదుపరి అడుగు ఏంటో నేనే అధికారంగా వెల్లడిస్తాను. అప్పటి వరకు ఇలాంటి రూమర్స్ ని నమ్మకండి అంటూ ముఖేష్ తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పోస్ట్ పెట్టాడు. ఇప్పటికైనా రిషి గురించి వచ్చే తప్పుడు వార్తలు ఆగుతాయో లేదో చూడాలి.